Hi friends, welcome to you my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. Welcome to Kanchipuram. అయితే ఇక్కడ కూర్చున్నటువంటి షాప్ ఓనర్. అయితే ఫస్ట్ మనకి ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. ఈ షాప్ పేరు వచ్చేసి ఏంటంటే శ్రీ లక్ష్మీ సిల్క్ వేవర్స్. ఇది కాంచీలో ఉంటుంది, one of the famous shop. అయితే ఇక్కడ లోపల కూర్చున్నటువంటి ఇతను ఉంటాడు కదా, ఇతనే షాప్ను మొత్తం మేనేజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ కాంచీలో వచ్చేసి షాపింగ్ ఎలా, ఎక్కడ మనం ఈ పట్టు చీరలకు సంబంధించిన బెస్ట్ షాప్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే, ఇక్కడ మెయిన్గా కంచిలో వచ్చేసి అనేక రకాలైనటువంటి పట్టు చీరల షాపులు ఉంటాయి. ఇది బెస్ట్ అని మనం చెప్పలేం. ఎక్కువగా మనం ఏ షాప్కు వెళ్ళాలనేటువంటిది ఏదైతే ఉంటుందో అది వచ్చేసి ఎవరి చేతిలో ఉంటుంది అని అంటే ఎక్కువగా ఈ ఆటో డ్రైవర్స్ చేతిలోనే ఉండడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే మనం సైట్ సీయింగ్కి పోయినప్పుడు వాళ్ళు మనల్ని అడగకుండానే తీసుకుపోయి ఒక షాప్లో దించడం అనేది కూడా జరుగుతుంది. అంటే వాళ్ళకు ఏదైతే షాప్ అనుకూలంగా ఉంటుందో ఆ షాప్లో దించుతారు. కానీ ఇక్కడ చీరలు మాత్రం ఏంటంటే బెస్ట్ క్వాలిటీగా ఉంటాయి. నేను ఎలాంటి చీర కొన్నాను అనేటువంటిది ఏంటంటే, అంటే మా వైఫ్కు చివరిలో చూడండి, ఇక్కడ ఈ షాప్లో ఉన్నటువంటి అన్న ఉంటాడు కదా, అందరికీ ఇతను క్లియర్గా చీరలు చూపించడం జరుగుతుంటుంది. ఇతనే మొత్తం ఆల్మోస్ట్ షాప్ను మేనేజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇతని కింద వర్కర్స్ కూడా ఉంటారు. ఇక్కడ మనకు రకరకాల పట్టు చీరలు అనేవి ఏం చేస్తారంటే చూపిస్తారు. అయితే నేను అతన్ని అడగడం జరిగింది, ఇక్కడ దొరికేటువంటి పట్టు చీరలకు హైదరాబాద్లో దొరకవా, ఇంత దూరం కొనాలా అని చెప్పేసి నేను అడిగిన. అయితే అతను దానికి ఏం చెప్పాడు అని అంటే, ఇక్కడే మేము డైరెక్ట్గా వచ్చేసి ఏంటంటే లోకల్గా ఉండేటువంటి వాళ్ళతోటే మేము తయారు చేయిస్తాం. ఇంకా వచ్చేసి ఏంటంటే ధర కూడా తక్కువనే ఉంటుంది. మీరు ఇవే చీరలు కనుక హైదరాబాద్ తీసుకెళ్తే ధర ఎక్కువగా ఉంటుంది కదా, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, ఆ ట్యాక్స్లు అవి ఇవి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా కొంచెం నిజమే అనిపించింది. ఇక్కడ మనకు రకరకాలైనటువంటి పట్టు చీరలు అనేవి ఇతను చూపించడం అనేది కూడా జరుగుతుంది. చాలా అంటే చాలా ఓపిక. నాతో పాటు వచ్చినటువంటి కొంతమంది పిల్లలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేశారంటే కొన్ని చీరలే కొనడం కానీ జరిగింది. కానీ అనేక రకాల చీరలు చూసిరు. ఈ అక్క అయితే ఎవరైతే ఉంటారో ఈమె కూడా చాలా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చూ చూపిస్తుంది. కొంటరా కొనరా తెలియదు కానీ ప్రతి ఒక్కరికి ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ అనేది కూడా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి ఈ షాప్లో నేను చూస్తే ఏంటంటే ఒక పట్టు చీరల ప్రపంచంలోకి వచ్చానా అని చెప్పేసి అనేటువంటి ఒక ఫీలింగ్ అనేది నాకు కలగడం జరిగింది. అంటే మనం చాలా షాపులు చూసినాం కానీ ఇది కొంచెం కొత్తగా అనిపించింది. ఇక్కడ ఈ అన్న చాలా బాగా చూపిస్తుండు. అయితే ఇక్కడ ప్రధానంగా వచ్చేటువంటి సమస్య ఏంటంటే Kanchipuram అంటే మనకు తమిళ్ రాదు కదా, మరి ఎలా షాపింగ్ చేయడం, ఎలా రేట్లు అడగడం అనేటువంటి డౌట్ వస్తుంది. దానికి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి ఉంటారు కదా, వీళ్ళు వచ్చేసి ఏంటంటే ఈ Kanchipuramలో ఈ షాప్స్ అయితే ఏవైతే ఉంటాయో ఆల్మోస్ట్ వీళ్ళకి వచ్చేసి త్రీ are four languages వస్తాయి. అంటే కస్టమర్స్ని వచ్చేసి ఏంటంటే వాళ్ళు భాష నేర్చుకోవడం జరుగుతుంది కస్టమర్స్ కోసం అయినా కానీ. ఇక్కడ ఇతను తెలుగు కూడా బాగా మాట్లాడుతుండు, ఇంకా కన్నడ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇతను Kanchipuram తమిళనాడు అయినప్పటికీ కూడా మిగతా భాషలు కూడా వీళ్ళు ట్రై చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇది ఒక మంచి విషయం. ఇంకా ఈ రేట్స్ అయితే విషయానికి వస్తే ఏంటంటే ఈ రేట్లు వచ్చేసి ఏంటంటే పెద్ద రేంజ్లో ఏం లేవు. అయితే వాళ్ళు అడుగుతారు ఏ ఏ రేటు ఎంత అని చెప్పేసి, మీరు ఎంతలో కావాలనుకుంటారు అన్నాడు. అంటే మేము ఉండి వచ్చేసి ఏంటంటే ఏ వరకు ఉంటాయని చెప్పేసి అని అంటే అతను చెప్పడం జరిగింది. ఈ షాప్లో వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి రెండు లక్షల వరకు చీరలు ఉన్నాయి, మరి మీకు ఏ చీర కావాలని చెప్పురు అని చెప్పేసి అన్నాడు. అయితే మాకు వచ్చేసి ఏంటంటే మేము అడిగింది ఒక టెన్ థౌజండ్ లోపు ఆ శారీస్ అయితే చూపించండి అని చెప్పడం జరిగింది. అందులో వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఈ చీరలన్నీ కూడా చూపించడం జరిగింది. అయితే లక్షల్లో ఉండేటువంటి చీరలు అయితే ఏవైతే ఉంటాయో నేను ఫస్ట్ వీడియోలో మీకు చూపించిన చూడండి, ఒక అల్మారా ఉంటుంది. అల్మారాలో ఉండేటువంటి చీరలు అనేవి ఏంటంటే కొంచెం లక్షల్లో ఉంటాయి, అంటే వేలలో ఒక యాభై వేల పైన ఒక లక్ష రూపాయల పైన ఉండడం అనేది కూడా జరుగుతుంది అల్మారాలో ఉండేటువంటి వీడియోలు. సో ఫస్ట్ స్టార్టింగ్లో వస్తుంది, వీలైతే చివరిలో కూడా మెన్షన్ చేస్తాను ఆ వీడియోను. ఇందులో వచ్చేసి ఏంటంటే దాదాపు యాభై వేల పైన లక్ష రూపాయల పైన ఉండేటువంటి వీడియోలు అనే అది డబుల్ ఉండేటువంటిది ఉంటుంది. ఇలా చీరలన్నీ కుప్పగా మనకు పోయడం అనేది కూడా జరుగుతుంది. కుప్పగా పోసేసి మీకు నచ్చింది తీసుకోండి అని చెప్తారు. సో ఇక్కడ ఈ ర్యాక్స్ అయితే ఏవైతే ఉంటాయో ఈ ర్యాక్ ఇక్కడ ఇది సిల్క్ శారీ, ఈ మొత్తం టోటల్ పట్టుతోటి, తర్వాత ఈ బార్డర్ లైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వేల పైన ఉంటుందని చెప్పిండు. ఇవన్నీ కూడా ఇతను చూపించడం జరుగుతుంది. రకరకాలైనటువంటి చీరలు మంచి డిజైన్స్లో Kanchipuramలో ఉండడం జరిగింది. అయితే ఇవే చీరలు హైదరాబాద్లో దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే మనకు ఇక్కడ కనుక తీసుకుంటే ఏంటంటే ఒక మెమరీ, ఒక ఫ్యామిలీ వాళ్ళకు మనం ఇచ్చినామని అనుకో, ఆ చీర ఇక్కడ నేను తెచ్చాను అని చెప్పేసి ఇక్కడ Kanchipuram తమిళనాడు రాష్ట్రంలోకి తెచ్చిన అంటే అదో మంచి మెమరీ. చూడండి ఈ అద్భుతంగా ఈ చీరలు అనేవి కూడా ఉండడం జరిగింది. ఈ చీర కూడా అంటే చాలా అంటే చాలా బాగుంది ఈ చీర కూడా. అయితే రేట్స్ విషయానికి ఇక్కడ నేను మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ కూర్చోవడం అనేది కూడా జరిగింది. అయితే రేట్స్ వీళ్ళంతా మా బ్యాచ్మేట్స్, అంటే మేము ఈ ఇక్కడ చూడడానికి వెళ్ళడం జరిగింది. ఇంకా వీళ్ళే మీకు తర్వాత ఇక్కడ ఒక తమ్ముడు కూడా ఏం చేసినాడంటే చీరలు అందరూ చూసి విప్ విప్పుతారు కదా, విప్పిన అందరూ చూసి వచ్చేసి విప్పితే ఇతను ఏం చేస్తాడంటే ప్యాకింగ్ అనేది కూడా చేయడం జరుగుతుంది. తమ్ముడు కూడా చాలా ఓపిక. అయితే నాతో వచ్చినటువంటి వాళ్ళు గద్వాల రైల్వే స్టేషన్లో కలవడం జరిగింది. మళ్ళీ మేము తిరువన్నామలైలో వచ్చేసి ఏంటంటే గిరి ప్రదక్షిణ కూడా చేసినాం. ఆ యొక్క వీడియో నేను మీకు వివరించడం అనేది కూడా జరుగుతుంటుంది. అన్న మాత్రం చాలా అంటే చాలా ఓపికగా చూస్తుండు, కొంటడా కొనడా ఏంది పరిస్థితి అని చెప్పేసి. కానీ వాళ్ళ యొక్క బాధ్యత కాబట్టి ఏం చేస్తున్నారు అంటే చూపించడం అనేది కూడా జరుగుతుంది. అయితే చిట్ట చివరిగా వచ్చేసి ఏంటంటే అందరం కలిపి ఈ తీసుకోవడం అనేది కూడా జరిగింది. ఆ తమ్ముళ్ళ వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఒక టెన్ థౌజండ్ బిల్ చేసిర్రు. తర్వాత నేను కూడా ఒక వచ్చేసి ఏంటంటే ఒక ఫైవ్ థౌజండ్లో బిల్ చేసిన. ఇందులో వచ్చేసి నేను మా మిస్సెస్కి వచ్చేసి ఈ శారీ ఫస్ట్లో ఉన్నటువంటి నెమలి ఆకారంలో ఉన్నటువంటి శారీ తీసుకోవడం అనేది జరిగింది. అతను ఇవ్వడం అనేది కూడా జరిగింది. అయితే రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి, మనం బార్గెనింగ్ చేయొచ్చు. సో కాబట్టి వీడియో కనుక చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది కూడా చేసుకోండి. Kanchipuramలో ఈ వీడియో ఇంకా తర్వాత వచ్చేసి టెంపుల్కి సంబంధించినటువంటి వీడియో కూడా వస్తుంది. దాన్ని అందరూ చూడండి. అందరూ చూసి మీ యొక్క అక్కడికి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడికి ఇన్ఫర్మేషన్ కోసం మాత్రం ఈ వీడియో చేస్తున్నా. దానికి డబ్బులు కానీ అది కానీ ఎలాంటిది కూడా ప్రమోషన్ కానీ కూడా లేదు. సో కాబట్టి ఈ ఛానల్ను సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వచ్చేసి షేర్ చేయండి. ఇది Kanchipuramకి సంబంధించినటువంటి టోటల్ చీరలకు సంబంధించిన వీడియో. ఇంకా బస్ స్టాండ్ వీడియో వస్తుంది, టెంపుల్కి సంబంధించిన వీడియోలు కూడా వస్తాయి. వాటిని కూడా చివరి వరకు చూడండి. Thank you.